అక్క, బాగా ఫోన్ చేస్తుంటే ఎందుకు తెగ కోపడుతున్నాడు, చిరాకు పడుతున్నాడు, ఏటైంది?
పొద్దున్న ఏదైనా పిండి వంట చేయమన్నాడు రా, చెప్పాడు కదని చేస్తే అప్పటి నుండి నా మీద మిరపకాయ తిని కాకలా గరుస్తున్నాడు రా.
ఇంతకు ఏ పిండి వంట చేసావక్క?
చింతపండు పిండి పులుసు పెట్టాను రా.
అమ్మాయిలు శ్రావణ మాసంలో టెంపుల్ కి ఎందుకు ఎక్కువ వెళ్తారు?
మంచి హస్బెండ్ రావాలి అని దండం పెట్టుకోవడానికి వెళ్తారు.
మరి పెళ్ళైపోయిన అమ్మాయిలు కూడా ఎందుకు వెళ్తుంటారు?
నేను అడిగిందేంటి, నువ్వు నాకు ఇచ్చిందేంటి అని క్వశ్చన్ చేయడానికి వెళ్తారు.
బాబా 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 నువ్వే కాపాడాలి బాబా, బాబా నువ్వే కాపాడాలి బాబా.
చెప్పు నాయనా, ఏమైంది?
బాబా, నా పెళ్ళాము వంటలు మంచిగానే వండుతలేదు బాబా, కూర కూడా మంచిగా చేస్తలేదు. నేను మంచిగా కాలేవని అంటే రోజు నన్ను తిడుతున్నది కొడుతున్నది బాబా. నువ్వు ఎట్లాగైనా కాపాడాలి బాబా.
దీనికే ఎంతగానో పరిశాన్ అవుతున్నావా నాయన? ఏం లేదు, సింపుల్. నీ పెళ్ళాం ఏది వండి పెట్టినా బాగుందని చెప్పు, ఏ లొలి కాదు.
మంచి సలహా ఇచ్చినావు బాబా, ఈ రోజు నుంచే నువ్వు చెప్పినట్లు చేస్తా. ఈ పూటకు నువ్వు మా ఇంటి అనేది ఇందు నాడు. బుజ్జి, కూర మస్తు అయింది, ఎక్సలెంట్ అయింది. బెండకాయ కూర మంచిగా అయింది తెలుసా ఈరోజు.
ఈ కూర పక్కింటి దాని దగ్గర అడుక్కొచ్చిన.
ఇది బాగుందా?
ఇలాంటి సిచ్యువేషన్ ప్రతి మగవాడికి వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపడి నీకు నచ్చిందే చెప్పావనుకో, వాళ్ళకి ఇంకోటి నచ్చుతుంది. అది గొడవగా మారి తొందరగా స్వర్గం చూసే వరకు రావచ్చు. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో ఏం చేయాలంటే, ఎగ్జాక్ట్లీ.
ఇది బాగుంది కదండి.
కొద్దిసేపు నువ్వు సైలెంట్ గా ఉన్నావంటే ఆపుకోలేక వాళ్ళే చెప్పేస్తారు వెంటనే. అవునవును, ఇదే ఎక్సలెంట్ గా ఉంది, ఇలా చిన్నగా తప్పించుకోవాలి.
నేను రెడీ.
నేను ఇంటికి వెళ్దామన్నాను.
Morning six thirty.
ఇప్పుడు టైం ఎంత అయింది?
Evening four thirty. అయినా నాకు ఎన్ని పనులు ఉంటాయో తెలుసా? పొద్దున్నే లెగవాలి, ఇల్లు క్లీన్ చేయాలి, పిల్లలకి ఫుడ్ వండాలి, వాళ్ళకి పెట్టాలి, వాళ్ళని రెడీ చేయాలి, మళ్ళీ అంట్లు తోమాలి. అందుకే లేట్ అయింది.
అవన్నీ చేసింది నేను.
నా మంచితనాన్ని
ఒక గ్లాసు నీళ్లతో గాని, అరకప్పు పాలతో గాని, ఒక చెంబుడు మజ్జిగతో గాని రోజు మూడు పూట్ల తీసుకోవాలి.
అలుసుగా తీసుకోవద్దు. నాకు గాని కోపం వచ్చిందంటే
ఆపరేషన్ తప్పదమ్మా, లక్షన్నర ఖర్చు అవుతుంది.
ఏమయ్యా, ఇక్కడ చేరి అమ్మాయిలకు బీటేస్తున్నావు, తప్పు కదా?
నేను బీటేస్తా వాటేస్తా. నీ అక్క, నీ చెల్లె, మరి నీకేంట్రా?
తు అందరు చలో.
మే నహీ చలుంగి, దేఖూంగి.
వస్తే తొందరగా బట్టలు సర్దుకో, మన ఇంటికి వెళ్ళిపోదాం.
ఏమైంది అల్లుడు? నాలుగు రోజులు ఉంటానని చెప్పి అప్పుడే వెళ్ళిపోతానంటున్నావు?
మామగారు, మీరు చేస్తున్న మర్యాదలు నేను తట్టుకోలేకే వెళ్ళిపోతున్నాను.
అసలు ఏమైందండి?
మీ నాన్న నన్ను ఎప్పుడు బయటికి తీసుకెళ్ళినా కూడా నాతో పాటు ఆ కుక్కను కూడా తీసుకొస్తున్నారు. ఎవడైనా కనిపిస్తే చాలు, ఇది నా కుక్క అని ముందు కుక్కను, ఇతను నా అల్లుడు అని నన్ను పరిచయం చేస్తున్నారు.